ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి తల్లిదండ్రులు ముందుకు రావాలని, ప్రభుత్వ పాఠశాలలు సాధించిన ఉపాధ్యాయులు మంచి బోధన అందిస్తారన్న విషయం తల్లిదండ్రులు గ్రహించాలని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా కొత్తపల్లి మండలం కమాన్పూర్ గ్రామంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గ్రామస్తులకు కలిసి సుధా చైర్మన్ నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఆనందం, హెడ్ మాస్టర్ నారాయణస్వామి, ఉపాధ్యాయురాలు సుధారాణి, స్థానిక నాయకులు స్వామిగౌడ్, మడుపు మోహన్, శ్రవణ్ నాయక్ తదితరులు ఉన్నారు.
ఈరోజు బడిబాటలో భాగంగా కమాన్పూర్ గ్రామంలో, కొత్తపల్లి మండలం కమాన్పూర్ గ్రామంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ పాఠశాలలో ఇప్పటికి 15 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయిలో దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది. గతంలో ఇంకా తక్కువ ఉండే కూడా ఉపాధ్యాయులు కొంత శ్రద్ధ తీసుకోవడం వల్ల ఈ మాత్రం స్ట్రెంత్ వచ్చింది. అయినప్పటికీ కూడా ప్రజల్లో, ఆ తల్లిదండ్రులు ఇంకా మరి పూర్తి అవగాహన రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేట్ పాఠశాలలకు ఏదో లభిస్తుంది, ప్రైవేట్ పాఠశాలలో చదివించడం వల్లనే చదువు వస్తుంది అనేటువంటి అపోహలకి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకరిని చూసి ఒకరు మరి వ్యాన్లలో ఎక్కించి కిలోమీటర్ల కొద్ది ప్రయాణం చేసిపిచ్చి చదివిస్తున్నారు తప్ప స్థానికంగా మంచి పాఠశాల, మంచి వసతులు, మధ్యాహ్న భోజనాలు, మంచి స్కూల్ టీచర్లు అన్నీ ఉన్నప్పటికీ కూడా మరి వినియోగించుకోలేక మరి ఇటువంటి దుస్థితికి మరి గత కొన్ని సంవత్సరాలుగా, గత 10 సంవత్సరాలు పూర్తి నిర్లక్ష్యం గురై మరి దాని పర్యవసానంగా ఇదంతా జరుగుతూ ఉంది. ప్రజల్లో పూర్తిగా ఇంకా అవేర్నెస్ రావాల్సిన ఉంది. స్థానికంగా మన ఇంటి ముందే ఉన్నటువంటి స్కూల్లో చదివించి మరి పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించినటువంటి ప్రభుత్వ టీచర్ల పర్యవేక్షణలో, ఎంవీఓలు, డిఈఓలు వీళ్ళంతా పర్యవేక్షణలో మంచి చదువు చెప్తా ఉంటే అనవసరంగా ఎక్కడికో పోయి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి తల్లిదండ్రులు మరి కొంత మారాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మేము కూడా కోరుతా ఉన్నాం, ఈ ఒకరు చూసి ఒకరు ప్రభుత్వ పాఠశాలలో చదివిపిస్తే అదేదో పెద్ద తక్కువగా, ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తేనే ఏదో స్టేటస్ సింబల్ గా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులకి మార్పు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేమంతా కావచ్చు, గతంలో ఇప్పుడు ఈ రాష్ట్ర, ఈ దేశం ఇవాళ అభివృద్ధి పథంలో ప్రయాణిస్తా ఉంది అంటే దానికి కారణం గత స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు కావచ్చు, అన్ని రంగాల్లో మరి ఇవాళ నిష్ణాతులుగా ఇవాళ దేశానికి అభివృద్ధి పథంలో నడిపించినట్టు వాళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారన్న సంగతి తల్లిదండ్రులు మర్చిపోవద్దు. ఒకరిని మరి చూసి ఇంకొకరు ఈ విధమైనటువంటి పరిస్థితికి వెళ్ళి మార్పు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ దిశగా ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్లు, ఎంపీఓలు, DO కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికీ పనిచేస్తా ఉన్నారు. ఇంకా కూడా చేయాలని చెప్పి కోరుకుంటాం. మరి తల్లిదండ్రుల్లో కొంత మార్పు రావాలని చెప్పి సందర్భంగా కోరుతాం.